ఓం నమో నారాయణాయ. ఉత్పన్న ఏకాదశి, పైగా కార్తీక మాసం, అందులోనూ శనివారం అనగా ఏకాదశి వ్రతం ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అవి ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున శ్రీ లలిత సహస్రనామాలు చదువుకొని మీరు మనసులో అనుకున్న కోరికలు అమ్మవారికి ముందు నమస్కరించి కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున మీకు వీలైతే సత్యనారాయణ వ్రతం లేదా విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వలన మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యం, సంపద వృద్ధి కలుగుతాయి. అయితే మనం ఉత్పన్న ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను కూడా తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం పాటించే వ్యక్తులు తమ పూర్వ పాపాలను పోగొట్టుకుంటారని మరియు నేరుగా వైకుంఠధామానికి వెళతారని నమ్ముతారు. మన భారతదేశంలోని ఉత్తర భాగంలో ఉత్పన్న ఏకాదశిని మార్గశీర్ష మాసంలో జరుపుకుంటారు. వివిధ ప్రాంతాలలో ఇది కార్తీక మాసంలో జరుపుకుంటారు. ఈ రోజున విష్ణువుతో పాటు మాతా ఏకాదశిని కూడా పూజిస్తారు. దీనికి ఒక పురాణ శాస్త్రం ఉన్నది. సత్యయుగంలో ఇంద్రుడు అనే భయంకరమైన రాక్షసుడు దేవతలను ఓడించి వారిని వారి స్థానం నుండి వెళ్ళగొట్టాడు. అప్పుడు ఇంద్రుడు మరియు ఇతర దేవతలు క్షీరసాగరంలోని విష్ణువు వద్దకు వెళ్తారు. దేవతలతో సహా అందరూ రాక్షసుడి దురాగతాల నుండి తమను విడిపించమని విష్ణువును అభ్యర్థించారు. ఇంద్రుడు మొదలైన దేవతల ప్రార్థనలు విన్న శ్రీ విష్ణువు ఇలా అన్నాడు: దేవతలారా, నేను త్వరలో మీ శత్రువును చంపుతాను. యుద్ధభూమిలో శ్రీ విష్ణువును చూసిన రాక్షసులు ఆయుధాలతో దాడి చేయడం ప్రారంభించారు. మహావిష్ణువు మూర్ని సంహరించడానికి ఉపయోగించిన ఆయుధాలన్నీ అతని తేజస్సుతో నాశనం చేయబడి అతనిపై పువ్వుల వలె పడటం ప్రారంభించాయి. శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసునితో 1000 సంవత్సరాలు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. కానీ ఆ రాక్షసుడిని ఓడించలేకపోయాడు. చివరగా విష్ణుజీ శాంతించి విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. మరియు 12 యోజనాల పొడవున్న సింహావతి అనే గుహలో నిద్రించడానికి బదరికాశ్రమానికి వెళ్ళాడు. ఈరోజు నేను శ్రీ విష్ణువును చంపి నా శత్రువులందరినీ జయిస్తాను అని రాక్షసుడు కూడా ఆ గుహలోకి వెళ్ళాడు.
ఆ సమయంలో ఆ గుహలో చాలా అందమైన అమ్మాయి పుట్టి వచ్చి రాక్షసుడి ముందు యుద్ధం చేయడం ప్రారంభించింది. ఇద్దరి మధ్య చాలాసేపు గొడవ జరిగింది. ఆ అమ్మాయి రాక్షసుడిని అపస్మారక స్థితిలోకి నెట్టివేసింది మరియు ఆమె మేలుకున్నప్పుడు ఆమె రాక్షసుడి తలను ఖండించింది మరియు ఆ రాక్షసుడు మరణించాడు. అదే సమయంలో శ్రీహరి నిద్ర నుండి మేలుకున్నాడు మరియు రాక్షసుడు చనిపోవడం చూసి ఆశ్చర్యపోయాడు మరియు అతనిని ఎవరు చంపారు అని ఆలోచించడం ప్రారంభించాడు. దీనిపై బాలిక అతనితో మాట్లాడుతూ, దెయ్యం నిన్ను చంపడానికి సిద్ధంగా ఉందని, అదే సమయంలో నేను మీ శరీరం నుండి పుట్టి చంపాను. శ్రీ విష్ణువు ఏకాదశి రోజున శ్రీ విష్ణువు శరీరం నుండి జన్మించినందున ఆ అమ్మాయికి ఏకాదశి అని పేరు పెట్టారు. అందుకే ఈ రోజును ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తారు. ఉత్పన్న ఏకాదశి యొక్క పూజా విధానం కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. పూజ చేసేటప్పుడు దృఢమైన భక్తి మరియు అంకిత భావం కలిగి ఉండటం ముఖ్యం. భక్తులు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు మరియు వారు పూర్తి భక్తితో ఉపవాసం చేస్తారని మరియు వారు ఎటువంటి పాపం చేయరని సంకల్పం తీసుకుంటారు. భక్తులు శ్రీ యంత్రంతో పాటు విష్ణువు విగ్రహాన్ని ఉంచుతారు. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తారు. పువ్వులు నైవేద్యంను సమర్పిస్తారు. ప్రజలు తులసి పత్రంతో పాటు పంచామృతాన్ని అంటే పాలు, పెరుగు, చక్కెర, తేనె మరియు నెయ్యి విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి సమర్పిస్తారు. మరియు తులసి పత్రం విష్ణువుకు సమర్పించబడే ప్రధాన మూలిక. తులసి పత్ర పూజను సమర్పించకుండా అసంపూర్ణంగా పరిగణించబడుతుందని నమ్ముతారు. భక్తులు సూర్యాస్త సమయానికి ముందు సాయంత్రం పూజ చేయాలి మరియు విష్ణువుకు ప్రసాదం అందించాలి. వారు విష్ణు సహస్రనామం, శ్రీహరి స్తోత్రం పఠిస్తారు మరియు విష్ణువు ఆర్తి పఠిస్తారు. ద్వాదశి తిథి నాడు ఉపవాసం పూర్తిగా విరమించినప్పటికీ ఆకలిని భరించలేని వారు సాయంత్రం పూజ చేసిన తర్వాత ప్రసాదాన్ని సేవించవచ్చు. అయితే ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఈ మంత్రాలను పఠించడం చాలా పుణ్యప్రదం. ఆ మంత్రాలు ఏమిటంటే, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నారాయణ వాసుదేవా. ఇంకొక మంత్రం ఏమిటంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మీకు వీలైతే ఈ మంత్రాలను పఠించండి. స్వామి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు కానీ, తప్పులు కానీ, కర్మలు కానీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.